Hello guys, welcome to my channel Ecchi padedam. ఈరోజు మనము క్వశ్చన్స్ అడగబోతున్నాం, రివ్యూ చేసుకోబోతున్నాం. పెళ్లికి ముందు లైఫ్ ఎలా ఉంది, పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉందో. Come on, let's go.
ఇవాళ నేను చెప్పేది పెద్ద చరిత్ర, దేశం దేశం ఆగమైతుంది, కదులుతుంది.
తెలుగా? ఓ క్వశ్చన్ అడగాల అంతే.
చెప్పండి దేనికొని.
అది పెళ్లికి ముందు లైఫ్ ఎలా ఉంది, పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉంది?
परेशान हो गए हम लोग ढाई साल से, ये भी परेशान हो गए, हम भी परेशान हो गए, करो फिर।
మీకు పెళ్లికి ముందు లైఫ్ బాగుందా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉందా? చెప్పండి నాన్న.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
పెళ్లికి ముందు హ్యాపీ ఉందా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉందా?
పెళ్లి కాకముందు కంటే బ్యాచులర్ లైఫ్ ఎంజాయ్ ఉంటుంది. పెళ్ళి అయినాక ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి బాధ్యత బెటర్ అని ఉంటుంది. పిల్లలు
హ్యాపీ అప్పుడు ఉన్నారా, ఇప్పుడు ఉన్నారా హ్యాపీ?
పెళ్లి తర్వాత పెళ్లి కాకముందు హ్యాపీగా ఉంటుంది, పిల్లలు అయినాక మ్యారేజ్ అయ్యేటప్పుడు ఇంకా హ్యాపీ ఉంటుంది.
ఇంకా హ్యాపీ ఉందా?
ఓ నాయనా, ఏంది ఇది?
పెళ్లికి ముందు హ్యాపీ ఉందా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉందా?
Depended of situations.
Depended of situations. YouTube channel నుంచి వచ్చినాము. చిన్న క్వశ్చన్ అడగాలి మీకు. పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా మీరు? చెప్పండి.
ఏం చెప్పాలా నువ్వు?
పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నావా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నావా?
పెళ్ళి అయినాక హ్యాపీ.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
పెళ్లి అయినాక హ్యాపీనా? నిజంగా
నిజమా?
ఓకేనా, అంతేనా?
నాకు చాలా కోపదారి మనిషి అని మీకు తెలుసు. చూడండి అక్కడ ఏముంది.
పెళ్లి తర్వాత, పెళ్లి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
పెళ్లి చెప్తూ పెళ్లి తర్వాత హ్యాపీగా ఉన్నాం.
చెప్పండి చెప్పండి. పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా? నిజమా, నమ్మాలా?
నిజం.
మీకు పెళ్లి పెళ్లికి ముందు హ్యాపీ ఉందా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
పెళ్లికి ముందు హ్యాపీ.
పెళ్లి
గ్లోయింగ్ అన్బిలీవబుల్ రికార్డు తిరిగేస్తుంది. అమ్మ బాబాయ్ మ్యూజిక్ మనిషి పిచ్చెక్కించారు. ఇది చాలా చాలా హైయెస్ట్ ఇది.
పెళ్లికి ముందు హ్యాపీయా? నిజం? ఎందుకట్లా?
ఏమో టెన్షన్లు ఉండవు, బరువు బాధ్యతలు.
పెళ్లి తర్వాత
తర్వాత అన్ని బరువు బాధ్యతలు.
పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల. అపరిచితుడురా నువ్వు.
పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
Any time happy. పెళ్లి చేసుకుంటేనే హ్యాపీ ఉంటాం. బ్యాచిలర్ లైఫ్ ఏముంటది అన్న, మనం వండుకొని తినాలి, మనం.
జీవితంలో పెద్దగా అయినాక పెళ్లి అయితే చేసుకోవాలి కదా, వయసు వచ్చినాక.
నిజమేనా?
నిజమే అది చాలా తక్కువ మంది చెప్తారు. మళ్ళీ ఈ కాలంలో మళ్ళీ ఎంత పబ్లిక్ పెరగాలంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటేనే నా నుంచి ఎండ్ అయిపోతుంది కదా.
అవును కరెక్ట్.
నా వంశం పెరగాలంటే పెళ్లి చేసుకోవాలి, ముంగల వాళ్ళు పెళ్లి చేయాలి.
చాలా మంది చెప్తలేరు ఈ మాట.
ఎందుకు ఆయనకు లైఫ్ లో పని చేసి ఫ్యామిలీని నడిపేందుకు చేతగాక చెప్తుండు.
మీరు ఇంత మంచిగా చెప్తున్నారు కదా,
మనం పది మందికి సాధాలి, పెళ్ళం పిల్లలను సాగితేనే మొగోడు.
అవును కరెక్ట్.
మళ్ళీ
కొత్త పెద్దలకు ఏం చెప్తారు సమాచారం?
ఇదే చెప్తా, చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, పెళ్లి చేసుకోవాలి, అన్ని చేయాలి, పిల్లలకు మంచిగా చూసుకోవాలి, పిల్లలను మంచిగా, తల్లిదండ్రులు అందరు మంచిగా చూసుకొని పది మందికి సాగితేనే వాడు మొగోడు.
అంతేనా?
నా లైఫ్ నేను బతకాలంటే ఇవి జీవులు కూడా బతాయి.
Thank you, thank you. ఏం చెప్పగలను ఎంతకన్నా.
హలో నమస్తే అన్న. మీ లైఫ్ పెళ్లికి ముందు హ్యాపీ ఉందా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉందా అన్న?
ఇంకా మ్యారేజ్ కాలేదు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
ఇంకా మ్యారేజ్ కాలేదు.
మీకు ఇంకా మ్యారేజ్ కాలేదా?
మ్యారేజ్ కాలేదు కానీ మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే మామూలుగా పెళ్ళైన తర్వాత కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి, అదేవిధంగా అన్ని బాధ్యతలు కూడుకున్నటువంటి చాలా ఉంటాయి. కానీ మన బిఫోర్ బ్యాచులర్ కాబట్టి ఆ లైఫ్ అనేది ఉండదు, ఆ ఫ్రీడమ్నెస్ ఉండదు. ప్రతిదానికి కట్టుబాట్లు, ప్రతిదానికి అన్ని ఉంటాయి.
ఇప్పుడు మీరు ఎట్లా, మీ లైఫ్ ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు బ్యాచులర్ కాబట్టి నాకు ఇంకా ఏ టెన్షన్ హ్యాపీగా ఉంది.
చాలా
ఎందుకంటే నాకు ఎక్కడ వెళ్ళినా కూడా ఫ్రీనెస్ అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏం టార్చర్, స్వేచ్ఛ బాగుంది.
స్వేచ్ఛ బాగుంది. పెళ్ళి అయితే స్వేచ్ఛ పోతుంది అంటారా?
పెళ్ళి అయితే ఆ టార్చర్ వేరు ఉంటది, ఎక్కడ ఏంది అనేది చాలా.
ప్యార్ కిసీ సే పెహ్లీ బార్ రహా హో లా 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 లా.
చెప్పండి చెప్పండి.
ఇంకా ఈ పెళ్ళి అయితే మామూలుగా ఏంటంటే ఆ రిలేషన్స్ కానీ కానీ అక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ ఏదో ఒక సంబంధం గొడవలు కానీ చిన్న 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 మాటలకు గొడవ పడడం కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. మెంటల్ టార్చర్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా నేను బ్యాచులర్ కాబట్టి నాకు ఇప్పటిదాకైతే ఎటువంటి ఏమి ఎదురు కాలేవు. అవునా,
త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారా?
ఇంకా కాలేదు, బట్ ఇక ప్లానింగ్ చేస్తున్నా.
ప్లానింగ్ చేస్తున్నా
మామూలుగా ఏంటంటే ఈ రిలేషన్స్ వాళ్ళు ఇంకా సెర్చ్ చేస్తున్నారు. నేను కూడా ఒక్కొక్కటి ఏంటంటే ఈ జనరేషన్లో అమ్మాయిలు బట్టి చూస్తే కూడా కొందరు మంచి వాళ్ళు, కొందరు ఏంటంటే మామూలుగా చంపడానికి కూడా రెడీ అయినటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు తన వెనుక మంచోడైనా పర్వాలేదు, ఇది డబ్బు కావాలి, తర్వాత ఇంకా తన వెనుక ఆస్తి కానీ భూములు కానీ ఏవైనా ఉంటేనే సరిగానే యాక్సెప్ట్ చేస్తున్నా ముందుకు వస్తున్నారు. లేకపోతే వాళ్ళని ఏం లేకపోయినా లేకపోతే చంపేయడము, కరెంట్ షార్ట్ పెట్టడము, దమ్ములు వేసి చంపడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
అమ్మాయిలు చాలా డేంజర్,
అమ్మాయిలు చాలా డేంజర్ ఉన్నారు ఈ జనరేషన్ లో. అబ్బాయిల మట్టుకే కొద్దిగా
జాగ్రత్త ఉండాలి.
జాగ్రత్త ఉండాలి. ఒకప్పుడు అమ్మాయిలు అంటే జాగ్రత్త ఉండాలి, ఇప్పుడు అబ్బాయిలు జాగ్రత్త ఉండడం వల్ల ఇదైతుంది,
రివర్స్
రివర్స్ అవుతుంది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ అమ్మాయిలు జనరల్గా మంచి మన మన మనసు చూడరు. ఒకటి ఏంటంటే వాళ్ళ వెనుక ఏముందన్నది పాయింట్ పడతారు. వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా అలా చాలా మందికి జరిగినాయి. ఆ సందర్భాలు మేము కూడా చూసినాం కాబట్టి.
పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా అండి?
పెళ్లికి ముందే హ్యాపీ ఉంటారు.
పెళ్లికి ముందే హ్యాపీ.
కొంతమంది అట్లుంటారు, కొంతమంది ఇట్లుంటారు. అంటే మనసు
మీకు అనిపించింది అయితే అట్లా. అంటే మీరు
బిడ్డలు సంతోషంగా ఉంటారు, బాధలు.
అంటే మీరు పెళ్లికి ముందు హ్యాపీయా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
ఎప్పుడైనా మంచిగా ఉన్న బిడ్డ. నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డే, మనమరాండ్లు, సంతోషంగానే కష్టం చేసుకొని బతుకున్నాం అంతే. ఏం బాధలు కష్టాలు.
పెళ్ళి పెళ్లి చేసుకోబోయేటోళ్ళకి ఏం చెప్తారు? పెళ్లి చేసుకోబోయేటోళ్ళకి
మంచిగా ఉండాలి బిడ్డ, మంచి సంసారం చేయాలి అని చెప్తారు. మంచిగా ఉండాలి, మంచి పేరు తేవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మంచిగా ఉండాలి, మొగంతో బాగుండాలి, అత్త మామతో బాగుండాలి అని చెప్తారు.
ఓకే అండి, thank you. Thank you అండి. చిన్న క్వశ్చన్ అన్న, పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నా?
చెప్పనా? పెళ్ళి అయినాక
పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నావా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నావా?
పెళ్ళి అయినాక కష్టాలే ఉంటాయి ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరికి సంసారంలో అన్ని ఇబ్బంది ఉంటాయి.
అంటే పెళ్లికి ముందే హ్యాపీ ఉంది అంటున్నారు?
Full happy.
Full happy పెళ్లికి ముందు.
Full happy. పెళ్ళి అయినాక అన్ని సుఖాలే.
ఎందుకన్నా అట్లా?
పరిస్థితి పిల్లలు అయినాక పిల్లలు అయినాక ఇబ్బంది, అవన్నీ సంసారాలు అన్ని అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వస్తూనే ఉంటాయి.
అన్ని ఎదురీతలు వస్తూనే ఉంటాయి.
ప్రతి దానికి వస్తూనే ఉంటాయి.
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా.
సరే, పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
కంపల్సరీ మగ పిల్లోడు పెళ్లి చేసుకోవడం ఆనవాయితీ. నేను హ్యాపీయా హ్యాపీనెస్ అని చెప్పలేను. కంపల్సరీ చేసుకోవాలి. హ్యాపీనెస్ అప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది. భరించే వాళ్ళకి. భరించకపోతే పెళ్లి వద్దనుకుంటే పెళ్లి కావాలని పోయి అడగాలి. మన ఎవరెవరిని ఆయన పేరు వాజ్పేయిని, జయలలితని, రాహుల్ గాంధీని, వాళ్ళని అడిగితే ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
కానీ వీళ్ళు వాళ్ళని అడగకుండానే అడ్జస్ట్ చేసినోడే ఉత్తమ పురుషుడు.
అంటే మనం అంతా పెళ్లి చేసుకుని అంత ఇప్పుడు పురుషులు ఎంత ఉండాలి.
హ్యాపీనెస్ ఉండాలి. పెళ్లి అంటే ఏంది, నువ్వు ఇష్టపడి చేసుకుంటున్నావు అని అర్థం.
ఆ,
నెక్స్ట్ ఏంది, అరేంజ్ మ్యారేజ్ అంటారు.
ఆ,
అరేంజ్ మ్యారేజ్లో నూటికి ఒక పది పర్సెంటే కోర్టు దాకా పోతాయి.
ఆ,
నూటికి అర్థం చేసిన వాళ్ళకు ఆ తొంభై పర్సెంట్ మొత్తం ఇదే ఇక హ్యాపీగా గడుపుతుంది.
ఆ, ఆ, ఆ.
నేను పెళ్లి చేసుకోను, నాకు పిల్లలు వద్దంటే నిన్ను ఎట్లా కన్నారు? పెళ్లి చేస్తేనే కదా నువ్వు పుట్టింది, అది తెలుసుకోకుండా ఎట్లా చెప్తావు?
పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు కళావైద్యుడు కళావైద్యం వికటించి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాడు.
పాయింట్, Valid point.
అవునా కదా? అది తెలిసి ఉండాలి. తెలుసుకొని మసులుకొని నడిస్తే ప్రతి ఒక్కటి హ్యాపీనెస్లో ఉంటుంది.
సార్.
ఆమె ఏమైనా మాట్లాడితే నువ్వు ఓపిక పట్టాలి, నువ్వేమైనా మాట్లాడితే ఆమె ఓపిక పట్టాలి. అప్పుడే రెండు ఎడ్లు కలిస్తే ఒక బండి ఎలా సా సజావు సాగుతుందో అలా జీవితం సాగుతుంది.
చూసారా ఫ్రెండ్స్, పెళ్లి తర్వాత హ్యాపీ ఎట్లుండాలో కూడా చెప్తున్నారు సార్ మనకి, పెళ్లికి ముందు ఎట్లుంటుందో కూడా చెప్తున్నారు. So thank you sir, thank you so much. మీ పేరు సార్?
నా పేరు అప్పట్లో త్రేతాయుగంలో శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఈ కలియుగంలో నేను అదే కష్టంలో ఉన్నా. దేవుడా వచ్చేసారి అయితే మానవ జన్మ కోరుకోవడానికి నేను ఇష్టపడతలేదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ముందు అమ్మాయిని చూస్తే ఆయనకు ఐదు వందల ఎకరాలు ఉన్న రాసేయాలనిపిస్తుంది. పెళ్లి చేసిన తర్వాత ఎకరా ఉంటుంది. ఈ పోలీస్ స్టేషన్లు అవి తిరిగి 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 భరించినోడే భర్త అంటారు.
అంతే,
అంతే తప్ప ఫస్ట్ ఆనందంతో చేసుకొని చివరి వరకు కొనసాగ కొనసాగించాలన్నది నా కాన్సెప్ట్.
మరొక రాలిపోతుంది.
నువ్వు ఫస్ట్ తీసుకొని ఇష్టపడి వంద మందిని తీసుకుపోయి పెళ్లి చేసుకొని అది ఇది బీభత్సం చేసి నాకు వద్దే నువ్వు అంటే ఏ ఎడిపోవాలి.
ఉమ్.
ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
ఇరవై సంవత్సరాలు తల్లిదండ్రుల ఇంటికాడ ఉండి ఎనభై సంవత్సరాలు భర్తతో ఉండటానికి ఇష్టపడి వచ్చే ఏకైక మనిషి ఆడపిల్లనే.
ఉమ్.
ఆడపిల్ల అని ఎందుకంటారు తెలుసా?
అవును, అక్కడ పిల్లని.
ఇక్కడ పుట్టి అక్కడే ఉండిపోద్ది, ఇక మళ్ళీ రావటానికి లేదు.
అవును అవును.
ఎనభై సంవత్సరాలు అక్కడే ఉంటుంది కాదు, అక్కడ పిల్ల అయిపోద్ది, అందుకని ఆడపిల్ల అంటారు.
ఉమ్. అదే.
చాలా మంది ఆడపిల్ల అంటే ఆడ మనిషి అనుకుంటారు కాబట్టి దాంట్లో కాన్సెప్ట్ అర్థం కాదు, పాడు కాదు.
ఉమ్.
ఇప్పుడు చదువులు కూడా అట్నే ఉంది, అది చెప్పేటోళ్ళు కూడా
ఆ,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అట్నే.
ఆ,
మాకు అప్పుడు నేర్పించిన పర్ఫెక్ట్ ఏడో తరగతి నేను ఏదైనా సరే తెలుగులో క్లియర్గా మాట్లాడగలుగుతా,
ఆ, ఆ.
రైటింగ్ కూడా అలాగే రాస్తా స్పష్టంగా.
స్పష్టంగా వేయగలరు. ఉమ్.
అలా నువ్వు ఇష్టపడి ఒక బండి కొన్నావు మాట, ఆ బండిని నువ్వు ఇష్టపడే కొనుక్కున్నావు.
ఉమ్. ఉమ్.
ఆడ ఇన్ని బండ్లు ఉంటే తర్వాత యాక్సిడెంట్ అంటే ఏదైనా అవుతుంది.
అవును అవును.
కొత్త కారు కూడా పంచర్ అయిందని షోరూమ్ ఫోన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తావా?
ఇలాంటివి ఉన్నాయి.
గాలి గాలి కొట్టి
సో బండి ఉంది తీసుకున్నావు, ఒక తిక్కలోడు తాగి వచ్చి నీ ముందర పడేస్తాడు.
ఆ,
వాడిని ఉద్దేశి ఇక నా వల్ల కాదు ఈ బండి అంటే ఎన్ని ట్రైన్లు యాక్సిడెంట్ కావట్లే, ఎన్ని విమానాలు యాక్సిడెంట్ కావట్లే, ఎందుకు ఎక్కుతున్నావు?
ఉమ్, ఆ, అవును,
బుక్ చేసుకొని వారం రోజులు నెల రోజుల ముందు పడిపోయి చచ్చిపోతాని తెలిసే ఎక్కినావు.
ఆ,
ఇది భార్య కూడా అంతే,
అంతే.
హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు? చిన్న పిల్లాడు, వాడి బొడ్డు వాడి బొడ్డుని ఉల్లిపాయలు కోసినట్టు కత్తితో కోస్తాట.
నూతిలో పడ్డావంటే
తీసుకున్నావు నీ బండి మీద ఎక్కించుకున్నావు అంటే నువ్వు ఇంటికి పోయేదాకా తీసుకొని దింపాలి తప్ప మధ్యలో దిగవే టీ దాకా దానికి ఆమె పోయి మూతి గ్లాస్ పెట్టాక నువ్వు దెంగేస్తే ఎటు పోవాలి? కొంచెం ఉండాలి కదా.
అవును, కరెక్ట్.
అది నా కాన్సెప్ట్. బంద్ చేసినావా?
లేలే ఉంది, ఆనే ఉంది.
బంద్ చేసి మళ్ళీ కొత్తది ఆన్ చేయాలి.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
ఉద్యోగం గురించి బాగా కష్టపడి ఎంఏ చదివిన, అయితే దాని మీద ఒక కాన్సెప్ట్ ఉంది.
ఉమ్, ఉమ్,
ఎంతో కష్టపడి చదివాను, ఎంఏలో నేనే ఫస్ట్.
ఉమ్,
ఓ కంపెనీలో ఉందన్నారు పోస్టు, అప్లై చేశాను, నేనే ఫస్ట్.
ఉమ్, ఉమ్,
పోగానే వ్రాయమన్నారు టెస్ట్, వచ్చాను అందులో ఫస్ట్.
ఉమ్,
చూపించారు నాకు లిస్టు, లంచం ఇస్తే ఉంటుందట నా పేరు ఫస్ట్, లేకపోతే రాస్తామన్నారు లాస్ట్.
ఉమ్. <laughs> ఆ.
వచ్చాను అన్నిట్లో ఫస్ట్, కానీ లంచం ఇవ్వటంలో లాస్ట్.
<laughs>
ఇక మీదట లంచం ఇస్తే దొరుకుతుంది పోస్టు, ఇక మీదట చదువుకుంది వేస్ట్, చదువుకో చదువుకుంటే వేస్ట్ అని తిరిగే టైంలో ఒక గురుగారు కలిసి ఆ ప్రతి దానికి ఇలా నువ్వు రాసుకుంటా పోతే కరెక్ట్ కాదు, నువ్వు దేంట్లోనే ఒక దాంట్లో జాయిన్ కావటం మంచిది అన్నాడు.
ఆ, ఉమ్, <laughs>
సరే బెస్ట్ అని చెప్పేసి అంతే వచ్చేసిన.
ఆ, అంతే. ఓ,
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
మీరు నా వీడియో నాకు తెలిసిన మంచి వాక్యాల గురించి నేను చెప్పగలిగిన.
ఉమ్.
మీ యూట్యూబ్ మీ ఛానల్ ఏదైతే ఈడ్చి పడేస్తా అంటారో దాంట్లో వాళ్ళు ఈడ్చి పడేస్తారో నాకు మీరే ఏం చేస్తారో మీ ఇష్టం. ఇక నాకు అవకాశాన్ని ఇచ్చిన మీ ఇద్దరికి తమరి నామధేయము తమరి మాధవ్ అని.
ఈడ్చి పడేసి ఇచ్చి పడేస్తాం. ఉమ్. మాధవ.
ఓకే, ఎంఏ గురించే చెప్పిన, మాధవ్ అనిల్లో ఏ ఎంఏ గురించి చెప్పిన అదే వచ్చేసి ఇద్దరు.
<laughs>
Very good.
Coincidence చాలా ఉంది బాబు.
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
బెయిల్ అంటే ఇవ్వండి రా, బెయిల్ అంటే ఇవ్వండి. లాయర్ గారు చెప్తున్నారు కదా.
హలో అన్న, మీరు పెళ్లికి ముందు హ్యాపీ ఉన్నారా, పెళ్లి తర్వాత హ్యాపీ ఉన్నారా?
పెళ్లి తర్వాత బి హ్యాపీ ఉన్నా, పెళ్లి ముందుకు బి హ్యాపీ ఉన్నా.
నిజమా?
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
నిజం.
ఓ, ఇంకా చెప్పండి అంటే ఎట్లా?
సీక్రెట్ అంటే ఏముంది అంటే, పెళ్లి కాకముందు ఎందుకు హ్యాపీ ఉన్నా, అప్పుడు అప్పుడు ఏం లేవు, మంచిగానే ఉన్నా అంతా.
ఆ, ఆ, ఆ,
పెళ్ళి అయిన తర్వాత అవి ఇప్పుడు ఏం మంచిగా కనిపిస్తలేవు, మంచిగానే ఉన్నా అప్పుడు.
ఆ. అంటే పెళ్లికి ముందు ఉన్న బరువు బాధ్యతలు ఇప్పుడు పెళ్లికి ముందు తర్వాత లేవా?
అదే, కాదు కాదు, బాధ్యత కాదు, నేను హిందీలో చెప్పొచ్చు.
ఆ, ఆ, చెప్పండి.
అతను ఎవడనుకుంటున్నారా?
ఎవరు?
My friend, living legend.
బోలో హిందీలో.
शादी होने से पहले भी हैप्पी था, अभी भी हैप्पी हूँ।
ఉమ్, ఆ,
इसका रीज़न क्या है बोले तो, शादी से पहले और भी अच्छा दिख रहा था, शादी होने के बाद भी और अच्छा दिख रहा।
ఆ.
हैप्पी और अच्छा हैप्पी लग रहा है।
और अच्छा हैप्पी है।
हाँ, बस
ओके ओके, कहीं कोई रीजन क्या है मतलब?
रीजन तो यही है उसका।
हाँ हाँ हाँ।
नहीं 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 सता रहे अपन को तो ऐसा तो नहीं नहीं नहीं, अपन को तो ऐसा कोई नहीं सताए।
हाँ, थोड़े ये बोलने को भी डर रहे। हाँ हाँ
और अभी तो बहुत अच्छा दिख रहा है।
हाँ।
शादी होने के बाद में अपन क्या है, ड्यूटी कर लेते वन not eight, सवेरे एट ओ क्लॉक से नाइट एट ओ क्लॉक तक रहता, फिर टू फोर में टू फोर करते रहते समझो, एक दिन काम एक दिन रिलीफ।
अच्छा। हाँ। अच्छा, आप बहुत हिम्मत जोड़ के अच्छा बात बोले आप।
जो छुट्टी रहता उस दिन क्या करते, घर में पूरा वाइफ के साथ, मदर के साथ, सिस्टर रहते, पूरा उनके साथ में टाइम स्पेंड कर देते हैं।
हाँ हाँ हाँ, टाइम स्पेंड करते।
तो करना, परेशान हो गए हम लोग ढाई साल से।
फिर उसके बाद में ड्यूटी टाइम पे ड्यूटी टाइम पे उठ के क्या करते हैं, ड्यूटी को निकल जाते हैं फ्रेश अप
अच्छा अच्छा।
नया शादी होता ना, उसके बारे में क्या बोलते हैं?
होके। अभी तो जो जो नया शादी कर रहा वो लोग तो बहुत घबरा रहे हैं और बहुत डर रहे हैं वो लोग, क्योंकि वो लोग का अफेयर चलते रहता, जिधर बोले उधर बोल के डर।
हाँ।
और एक दूसरी चीज़, अब अब शादी करना नहीं करना रे भाई, क्या करना रे भाई बोल के भी डर रहे वो लोग।
अच्छा,
आप बहुत बहुत सोच रहे, बहुत
बहुत सोच रहे।
मैं नहीं बताऊंगा,
सोच में पड़े करना कि नहीं करना।
हाँ वो तो बहुत सोच रहे हैं, लेकिन जो भी है ना, शादी बोले तो कर लेना, अपन क्या है, अपन के तरीके से उसको रख लेना और उसको सुधारना, जो नहीं समझते उनको भी बताना, अच्छे तरीके अपन भी बताना, और अपन का वाइफ भी जो है उसको भी रिस्पेक्ट देना।
हाँ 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 हाँ, जीने का तरीका बता।
मैं नहीं बताऊंगा।
अपने मदर इम्पोर्टेंट, सबसे इम्पोर्टेंट अपने मदर एंड फादर दोनों है, वो दोनों से तो अपन दुनिया देखे सोए, वो दोनों के अलावा अपन दुनिया नहीं देख सके।
हाँ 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 हाँ
है गॉड भी है, अल्लाह भी है, भगवान भी है, सब है, वहाँ नहीं बोल के नहीं बोल रहा हूँ, लेकिन ये सबसे पहले अपन क्या है, जिसके ऊपर भरोसा करते, जिसके ऊपर अकीदा करते, उसका ने जाके पहली बार हमारे में नमाज़ पढ़ते, दुआ करते, फिर उसके बाद में माँ बाप का रिस्पेक्ट करना, माँ बाप जो बोले वो सुनना, उसके बाद में अपन क्या है, अपन का वाइफ को भी देखना, अपने बच्चों को भी देखना, फिर अपन का मदर सिस्टर जो भी रहता वो लोग को भी देखना, अपन वो लोग को भी दूर नहीं करना,
हाँ हाँ हाँ, सही है।
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
हाँ
वो लोग को भी दूर करिए तो वो लोग कल के दिन फिर अपन के ऊपर ही रोते, ऐसा रहता।
हाँ, सही है।
अब जो लोग शादी कर रहे हैं वो लोग तो घबरा रहे समझो, बस क्या कहीं को घबरा रहे, किस वजह से घबरा रहे बोले तो अब क्या करना कैसा करना।
हम्म।
अब थोड़े जने खर्चा करके करते, थोड़े जने क्या है मदर एंड फादर के पैसों पे करते, थोड़े जने इनका ने उनका ने ऐसे जमा करके करते, थोड़े जने छुट्टियाँ ना लेके करते, ऐसा ऐसा करते वो लोग।
हाँ
लेकिन वो लोग अच्छा आगे बढ़ना, समझाना, अपन जो नहीं समझते अपनी जोरू समझा रही तो अपन की जोरू को भी अपन समझना, वाइफ एंड हस्बैंड समझना भाई।
हाँ
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
నేను ఫీల్ అవుతాను.
बस उतना ही, और दूसरा कुछ भी नहीं है।
सही है।
दोनों अगर समझ के चले बोले तो जिंदगी आबाद रहती।
हम्म।
अगर इन्हें नहीं समझ रहा, उन्हें नहीं समझ रही बोले तो जिंदगी बर्बाद है।
हम्म।
जाके गड़े में तो भी गिरते, उन तो भी एक जने गिर जाते गड़े में।
<laughs>
ऐसा रहता मसला।
सही है।
సర్లే, నువ్వు వెళ్ళు.
तो अभी क्या है बोले तो हम क्या कर रहे बोले तो शादी को हम ऐसा कर दे रहे, बहुत मुश्किल में डाल दे रहे।
हाँ।
बच्चियां क्या है, नौजवान बच्चियां भी बैठ के रह रहे घरों में, रिश्ते नहीं आ रहे उन लोगों के बोल के उनके माँ बाप उन लोगों परेशान है।
हाँ।
और एक दूसरी चीज़ क्या है बोले तो थोड़े लोग अगर रिश्ता करने भी आ रहे तो घर देख रहे, कार कार है क्या देख रहे उसका नहीं, ज़मीन है क्या देख रहे उसका नहीं, देख के भी दे रहे वो लोग भी।
हम्म। हम्म।
चलो हाँ, बच्ची वाले भी देख के दे रहे, चलो सही है वो बात।
जायदाद देख के देख रहे। हाँ।
लेकिन बच्चे वाले क्या कर रहे, पाँच लाख रुपए दियो, दस लाख रुपए दियो, एक लाख रुपए दियो और एक बुलेट गाड़ी दियो और कार दियो बोल के ये डिमांड रख रहे वो लोग।
हम्म। जा
పెడుతున్న సాలు దేవుడా, ఇక వానలు చాలు నాయనా, మా ప్రజలంతా అల్లకొల్లలమవుతురు, వానలు వద్దు నాయనా, వద్దు నాయనా.
डिमांड कर दे रहे।
बहुत ज़्यादा बहुत ओवर डिमांड हो जा रहा वो।
हाँ।
और पाँच तोले सोना डालना, एक तोले सोना नहीं डालना, हमारे पास ऐसा नहीं चलता, तुम्हारे पास ऐसा चलता हूँ वो चलता हूँ बोल के ऐसा भी बहुत बुरा समझो।
हम्म। हाँ।
हाँ, बहुत वो कर दिए, मुश्किल कर दिए शादी ब्याह बोले तो।
हम्म।
ये कई को ऐसा कर रहे, किस वजह से कर रही है ये लोग को समझ नहीं आ रही। जब ऊपर से अल्लाह की मार पड़ेंगी तो जब मालूम होगा ये लोग को। अब देखो जो भी कर रहे अच्छा करे तो अच्छा रहता, सोच समझ के।
हाँ।
और एक दूसरी चीज़ क्या है, बहुत मुश्किल में हो जा रहे, बच्चे भी मुश्किल में पड़ जा रहे, बच्चियाँ भी मुश्किल में पड़ जा रहे, ये दोनों भी मुश्किल में पड़ जा रहे।
हम्म। हम्म।
अब आगे जो भी करना है फैसला माँ बाप कुछ करने का है, माँ बाप ही करेंगे। लेकिन माँ बाप को परेशानी मुश्किल क्या हो जा रही बोले तो अब माँ बाप भी क्या है दूसरों के से कर्जा करके ले लेके आते, बच्चों को क्या मालूम रहता हम ये कार रखते, हम वो कार रखते, हमारी बारात ऐसा निकलना, हमारे गली में पूरे वो हो जाना, ये हो जाना बोल के फजूल का खर्चा लगा देते हैं।
हम्म।
आप करो भाई शादी हम तरीके से करो, उन को करो बोल रहे आपको, जो अपना इस्लामी तरीका है वो करो।
हाँ, सही है।
आप जोड़े की रकम लेने का है नहीं लेने का है आपको मालूमात है अच्छी तरीके से, जोड़े की रकम लेना नहीं लेना सब मालूम रख के आप उल्टे सीधे काम कर रहे हैं।
हाँ। हाँ। हाँ।
अब भाई सामने वाले जो दे रहे आप लियो, ज़रूर लियो, को लियो बोल कर नहीं बोल रहे आपको, आप ज़बरदस्ती फोर्स नको करो बोल रहे आपको, बस उतना ही मेरा बोलने का मकसद यही है, दूसरा कुछ भी नहीं है।
हाँ। हाँ। jabardast मतलब। हम्म। Okay okay.
बस इसी के वजह से आगे जाके रिश्तेदारी जो है वो बनने का टूट जाती, नहीं बनती वो रिश्तेदारी।
हाँ। अपने को जुड़ना है।
अपने को क्या है, जुड़ने का है, अच्छा मिलजुल के रहने का है आगे भी।
हम्म। सही है।
तो वो हिसाब से अपन भी क्या है अपनी वाइफ को समझना, वाइफ क्या है अपने हस्बैंड को समझ,
मैं नहीं बताऊंगा।
हाँ।
दोनों अगर समझ के चलेंगे तो दुनिया में आबाद है।
हम्म।
अगर दोनों में से एक दूसरे में अगर कोई भी समझ नहीं है तो दोनों भी बर्बाद है।
हम्म। हाँ।
क्योंकि ये वाइफ का अपन के साथ शादी हो जाता, सो हो जाता, मैं छोड़ देती हूँ, मैं तलाक दे देती हूँ, वो दे देती हूँ बोल के इन भी वाइफ भी डराती, तो अपन भी डराते उसको, अपन को से दूध के धुले हुए नहीं है कोई।
हम्म। हम्म। हम्म।
ఇప్పుడు మీరు కూడా మేము అందరు పోయి ఇప్పుడు కేసీఆర్ పిచ్చలు జోకాలి మేము.
हाँ, हर हर मर्द आदमी के अल्फाज पर रहता है यार, मैं ऐसा कर देता हूँ, मैं वैसा कर देता हूँ, ये नहीं बोलना अपन।
सही। हम्म।
जो भी है सोच समझ के चलना, सोच समझ के कदम स्टेप रखना।
सही है।
दुनिया में तो आबाद रहते, नहीं तो बर्बाद रहते। दोनों में खानदान में दुश्मनी पैदा हो जाती, दोनों लड़ लेते रहते।
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
हर हमेशा एक दूसरे से नफरत होते रहती है, ऐसा होता है। सब अच्छा मिलजुल के रहना बस।
सही।
मेरा मैसेज यही है, बस दूसरा कुछ नहीं।
Thank you, thank you भैया, thank you so much, बहुत अच्छा मैसेज दिए।
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.
హలో గైస్, చూశారు కదా ఈరోజు వీడియో ఇచ్చి పడేసినాం కదా. సరే, ఇంకా ఇంకా ఎన్నో వీడియోస్ ఇచ్చి పడేస్తాం, చూస్తుండండి. Like, share and subscribe to my our channel. ఇంకోటి వచ్చేసి మన చూసినాం పబ్లిక్ని చూసినాం కానీ పబ్లిక్ ఇంకా కనిపించలేదు మనకి. ఫెస్టివల్ ఉంది కదా, ఫెస్టివల్ ఇప్పుడే అయింది కదా, ఒకరికి క్రౌడ్ లేదు. సో ఇక్కడతోనే క్లోజ్ చేస్తున్నాం. పార్ట్ టూ ట్రై చేస్తున్నాం. పార్ట్ టూ గురించి, పార్ట్ టూ కావాలంటే కింద పార్ట్ టూ అని టైప్ చేయండి. పార్ట్ టూ మీకు ఖచ్చితంగా మంచి పార్ట్ టూ ఇస్తాం మేము, ఇంకా మంచి అవుట్పుట్ ఇస్తాం. చూస్తూనే ఉండండి our channel.
Hi channel, welcome to my guys. Please like, share and Sakrapara. Sukrapara. Sukrapais. Sakrapais. Sakrapais. Bye bye. Please like, share. Bye bye. Thank you.